మొన్న జరిగిన సాధారణ ఎన్నికల్లో రాష్ట్రంలోనే ఎక్కువ మెజారిటీ వచ్చిన నియోజకవర్గం గాజువాక. ఆ గాజువాక పరిధిలో విశాఖ స్టీల్కి సంబంధించినటువంటి ఉద్యోగుల వాళ్ళ కుటుంబాలే ఎక్కువ మంది ఉన్నారు. మరి వాళ్ళు విశాఖ స్టీల్ను ప్రైవేటైజేషన్ చేస్తామని చెప్పి ముందుకెళ్తున్నటువంటి బీజేపీ ఉన్న కూటమికి ఆ మెజారిటీ ఎందుకు ఇచ్చారో చాలామందికి అర్థం కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారి భాషలో చెప్పాలంటే శకుని పాచికల, మరో కొన్ని సంస్థల దృష్టిలో చెప్పాలి అంటే ఈవీఎంలో మరో రకమైన ఏమైనా జరిగినాయా, లేకపోతే వీళ్ళు ఏమైనా విశాఖ స్టీల్ని ప్రైవేటైజేషన్ చేయ కాకుండా ఆపుతారు అని చెప్పి చంద్రబాబు పవన్ కళ్యాణ్ వీళ్ళు ఈ పని చేయగలరని చెప్పి నమ్మినారా? కారణం తెలియదు. అయితే సరే, ఎనీహౌ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చింది కదా. సో విశాఖ ఉక్కు ప్రైవేటైజేషన్ని వ్యతిరేకించే ఆ పోరాట కమిటీ ఏదైతే ఉంటుందో ఆ కమిటీ సభ్యులందరూ తాజాగా వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలిశారట. చంద్రబాబు నాయుడు గారిని కలిస్తే క్లియర్గా చెప్పారట, మీరేం మాట్లాడద్దు, నేను చెప్పింది వినండి, మీరు రాజకీయాలు చేయొద్దు, పోయి పని చేయండి, నేను చెప్పింది వినాలి, మీరేం మాట్లాడద్దు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా ఒక రకంగా బెదిరించినంత పని చేశారట. పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ముడి సరుకు లేదు మహాప్రభు అంటే ఆయన అసలు వినిపించుకొని వినిపించుకోవడం లేదు అని చెప్పి తాజాగా విశాఖ ఉక్కు ఈ పోరాట సమితికి సంబంధించి శ్రీనివాస్ అనే ఆ నాయకుడు, ఆ ఉక్కు నేత శ్రీనివాస్ అనే అతను మాట్లాడారు మీడియాతో. ఆ వార్తలు కూడా ఈరోజు పత్రికల్లో ప్రముఖంగానే వచ్చాయి. మీరు మీరు రాజకీయాలు చేయొద్దు, మీరు మాట్లాడొద్దు, నేను చెప్పింది వినాలి, పోయి పని చేయండి అని చెప్పి అన్నారట. ఎన్నికలకు ముందు విశాఖ ఉక్కును ప్రైవేటైజేషన్ కాకుండా ఆపుతామని చెప్పి చంద్రబాబు పవన్ కళ్యాణ్ అంటే మేమంతా విన్నాం, నమ్మినాం. సో ఆ మేరకు కేంద్రం మీద ఒత్తిడి తీసుకురండి అని చెప్పి పోరాట కమిటీ సభ్యులందరం వెళ్ళి చంద్రబాబు గారిని కలిస్తే ఏమో ఈ విధంగా అంటున్నారని చెప్పి ఆయన మీడియాతో మోసుకుంటున్నారు. సరే, ఇప్పుడు విశాఖ ఉక్కును ప్రైవేటైజేషన్ చేసినా చేసినా ఇప్పుడు వీళ్ళు చేయగలిగింది ఏముంది? ఏం చేయలేరు. చంద్రబాబు గారు దీనికి ఏమైనా కనుక వేరే ముడి సరుకు వేరే దగ్గర నుంచి తీసుకొచ్చే విధంగా కేంద్రం మీద ఏమైనా ఒత్తిడి తీసుకురాగలుగుతారా?
పోయి నెక్స్ట్ ఐదు సంవత్సరాల్లో కనీసం ఆపగలుగుతారా? తర్వాత వచ్చే ప్రభుత్వం ఏదో చూసుకోవచ్చు, లేకుంటే కేంద్రంలో మధ్యలోనే ఆ ప్రభుత్వం కూలిపోయేటట్లుంది. మరి అంతవరకు ఏమైనా కనుక కనీసం ఆపగలుగుతారా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రైవేటైజేషన్కి పూనుకుంటే మొత్తం మీద రకరకాలుగా ఒత్తిడి చేసి, రకరకాలుగా తీర్మానం చేసి, రకరకాలుగా ఐడియాస్ ఇచ్చి ఆయన అయితే దాన్ని మొత్తం మీద ఆపగలిగారు. ఆ పీరియడ్లో కంప్లీట్ అవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ మొదలెట్టారు ఆ ప్రాసెస్ అనేది. సో ఆపండి అని చెప్పి చంద్రబాబు సార్ దగ్గరికి వెళ్తే ఏమో ఆయన ఫస్ట్ మీరు నేను చెప్పింది మీరు మాట్లాడొద్దని చెప్పి బెదిరిస్తున్నారు అని చెప్పి వీళ్ళు అంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో లాస్ట్కి.